హాయ్ ఫ్రెండ్స్, మేము కొమురవెల్లి మల్లన్న జాతరకు వచ్చినాము. సో స్వామి జాతర కాబట్టి ఇప్పుడు వచ్చినాము. జాతర అనంతరం మేము వేములవాడ వెళ్తాము. ఫస్ట్ వెళ్తున్నాం జాతరకు. చూడు హాయ్ అందరు, హాయ్ పో కన్నా, హాయ్ పో. నొక్క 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 స్టార్ట్. కమాన్ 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 చేయాలి. జై మల్లన్న స్వామికి జై. చూడండి, స్వామివారి జాతరకు 2 కిలోమీటర్ దూరం నుంచే వెహికల్స్ ఉన్నాయి, పార్కింగ్ మొత్తం. ఎవరదేమో.
స్టార్ట్ చేయాలా? ఇక్కడ అందరినీ తీస్తా. వామ్మో, ఎన్ని vehicles guys. See this place looks like.
అన్నా వెళ్ళిపోతాం మళ్ళా.
అక్కడ స్టార్ట్ చేసి.
Bus stand, Mallanna Swamy bus stand, temple entrance. Friends, మేము మల్లన్న జాతరకు వచ్చాము. కొమురవెల్లి మల్లన్న జాతర. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మల్లన్న కూడా ఇక్కడ ఉన్నారు. స్వామివారి సన్నిధానం.
కొమురవెల్లి మల్లన్న స్వామి దేవస్థానం. ఫ్రెండ్స్, మేము మల్లన్న స్వామి జాతరకు వచ్చాము. కొమురవెల్లి మల్లన్న స్వామి దేవస్థానం, కొమురవెల్లి, సిద్దిపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సో సర్వదర్శనానికి టైము దాదాపుగా 4 గంటల టైం పడుతుంది. సో టికెట్ 150 రూపాయలు ఉంది, దానికి టైం పడుతుంది 3 అవర్స్ అంట. సో వివిఐపి టికెట్లు 500 ఒక్కొక్కరికి. సో మేము లోపలికి వెళ్తున్నాము. సో లైన్ బాగుంది. స్వామివారి దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్, మల్లన్న స్వామి దర్శనం అయిపోయింది. బయటకు వచ్చాము. మాకు ఒక 20 నిమిషాలు దర్శనం అయిపోయింది. గంగిరేణి చెట్టు. సో కోరికలు తీర్చే కొమురవెల్లి మల్లన్న, అడిగిన వెంటనే అభయం ఇచ్చి వరాలు ఇచ్చి కాపాడే మల్లన్న స్వామి దేవస్థానం కొమురవెల్లి. సో దర్శనం అయిపోయింది. మల్లన్న స్వామి దేవస్థానం కొమురవెల్లి స్వామి దర్శనం అయిపోయింది.
మొత్తం కంప్లీట్ అయినాక అవి అయ్యే.
ఆ చెట్టుకు అందరూ ముట్టించుకున్నారు, చెట్టుకు ముడుపులు కడుతున్నారు. సో మేము కూడా వెళ్తున్నాము ముడుపు కోసం అని.
మల్లన్న స్వామికి మొక్కు కడుతున్నాం చూడండి.
పగలని ఏం కాదు.
ఇది ఇది చేతుల్ని ఇది ఇప్పుడు కట్టవచ్చు. మధ్యలో ముందుకి.
బబ్రెడ్ ఇచ్చారు.
మల్లన్న స్వామిని మేము దర్శనం చేసుకున్నామండి. సో స్వామి దర్శనం మాకు మంచిగా జరిగింది. స్వామివారిని మేము కళ్ళారా చూసాము. సో స్వామివారి దయ, కృప, కరుణ, కటాక్ష మనందరిపైన ఉండాలని మరొకసారి స్వామివారిని కోరుకుంటూ మీ నాగరాజ్. అలాగే మరిన్ని వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. Like, share, comment please. Nagaraju Parki YouTube channel. అందరికీ నమస్కారం.